నా పేరు శ్రీనివాస్ అబ్రహాం, జమ్లాపేట గ్రామం మాది, మండలం బీబీ నగర్, జిల్లా యాదాద్రి, తెలంగాణ రాష్ట్రము. నేను ఒక వైశ్య కుటుంబం నుంచి ఈ గ్రామంలో పుట్టాను. నా పుట్టి పెరిగిన గ్రామం ఇదే. నేను దేవుణ్ణి తెలుసుకొని ఇంచుమించు ఇప్పటికీ ఆరు సంవత్సరాలు దాటిపోయింది. రెండు వేల పద్దెనిమిది నవంబర్ నాలుగో తేదీని చర్చిలో అడుగుపెట్టాను. ఈ స్తుతుల బుక్కు మాకు ఎప్పుడూ అందింది. కానీ ఈ రాజు గారు మీకు అందిన తర్వాత మా సంఘంలో ఈ యొక్క స్తుతులు ఒకరోజు నేను ప్రత్యేకంగా ఒంటరిగా వచ్చి ఆయనకు మొర్రపెట్టి ఈ స్తుతులు వంద స్తుతులు కంప్లీట్ చేసిన తర్వాత ఆ రోజు నేను చాలా అనుభూతిని పొందుకుని దేవుడు. నిజంగా సత్యం ఇది, ఏదో కల్పించి చెప్పడం కాదు. కానీ దేవుడి యొక్క కృప ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కటి స్తుతుల ద్వారానే మనము కంప్లీట్గా హీలింగ్ పొందుకుంటాం. ఎప్పుడైతే మనము మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా స్తుతిస్తామో, ఆరాధిస్తామో, ఆ స్తుతుల ద్వారా ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి ఇరుకు, ఇబ్బంది, శోధన, అనారోగ్య సమస్య దేవుడు తీసివేస్తే దేవుని ద్వారా. నిజంగా దీని ద్వారా ఈ స్తుతుల ద్వారా నేను ఆ రోజు చదివిన తర్వాత చాలా మేలు పొందుకున్నాను. నిజంగా దేవుని కృపను బట్టి నాకు ఈ స్తుతులు పుస్తకము అందివ్వడానికి అవకాశం ఇచ్చాడు దేవుడు. మా సంఘంలో కూడా చాలామంది చదివారు. ఈ యొక్క స్తోత్రాల బుక్ ముందు పెట్టుకుని చదువుతున్నప్పుడు మేము ప్రతిరోజు ఆయన కృప ద్వారా ఎంత ఇబ్బంది ఉన్నా ఒక్కొక్కసారి మేము లేవలేని పరిస్థితులు ఉంటాము. మా బాడీ పనిచేయదు, మా కాలు చేతులు పనిచేయవు. ఎప్పుడైతే నిజంగా ఆయన ముందు పెట్టుకొని ఈ యొక్క స్తుతులు చదివిన తర్వాత మాకు మంచి హీలింగ్ వస్తుంది. ఎందుకంటే నాకు మెడికల్ షాప్ ఉంది. నేను మెడికల్ షాప్ మీద ఉన్నప్పటికైనా అప్పటికైనా కానీ నేను ట్యాబ్లెట్స్ మీద ఎక్కువ ఆధారపడను. ఎప్పుడు నేను దేవుని మీద ఆధారపడుతున్నాను. ఎందుకంటే మీరు స్తుతించి చూడండి, నేను చెప్పడం కాదు, కానీ నిజంగా మనము ఒక స్వీట్ తిన్న తర్వాత ఎలా ఉంటుందో టేస్ట్ చెప్పడం కాదు, కానీ ఆ స్వీట్ తిన్న తర్వాత ఎలా ఉంటుందో అప్పుడు మీరు రుచి చేయరన్నారు. కాబట్టి ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించు దేవుని వాక్యం సెలవిస్తుంది అనుకుంటున్నారా? ప్రభునందు మనం ఎప్పుడైతే ఆనందించాలనుకుంటామో ఈ యొక్క స్తుతులు చదవండి, దయచేసి ఆయన మహిమను పొందుకోండి.